ఆల్ మున్సిపల్ కమిషనర్స్ కూడా ఒక 1 వీక్ డ్రైవ్. శానిటేషన్ అనేది జిల్లాలో చాలా అధ్వానంగా ఉంది. కనీసం ఏ గ్రామానికి వెళ్ళినా సరే 2014-19 చిన్న కాగితపు ముక్క కనపడితే తీసి పక్కన పడేవాళ్ళు. నేను ఎలక్షన్లో గ్రామాలన్నీ తిరిగాను. శానిటేషన్ చాలా దారుణంగా ఉంది. ఇది స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్. మీకు ఏది కావాలన్నా నాతో చెప్పండి, రామ్మోహన్ గారితో చెప్పండి, ఎమ్మెల్యేతో చెప్పండి, మేము చేసి పెడతాం. 1 వీక్ డ్రైవ్ రేపటి నుంచి ఒక వారం రోజుల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో శానిటేషన్ చేయాలి. బాగుండాలి. శ్రీకాకుళం కార్పొరేషన్ కానీ, అటు పలాస, ఇచ్చాపురం, ఆమదాలవలస రిమైనింగ్ మున్సిపాలిటీ కూడా ఇవన్నీ పూర్తి చేయాలి. ఈ సమావేశం అయిన తర్వాత మీరందరూ డైరెక్షన్స్ ఇచ్చి రేపటి నుంచి 1 వీక్ డ్రైవ్ శానిటేషన్ మీద పెట్టాలి. ఇది మీరందరూ అమలు చేయాలి. ప్రధానమైనటువంటి రైతాంగం అదృష్టం పొంది chandrababu naidu గారు ఒక అచంచలమైనటువంటి విశ్వాసంతో శ్రీకాకుళం జిల్లాలో 90% మంది ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు ఇచ్చారు. ఎప్పుడు కూడా ఇటువంటి అవకాశం ఈ జిల్లాకు రాలేదు. నా పోర్ట్ఫోలియోని నలుగురు బాధ్యతలు చేసేవారు. నలుగురు బాధ్యతలు చేసినటువంటి అతి పెద్ద పోర్ట్ఫోలియో నాకు ఇచ్చారు. కాబట్టి నేను మీకు ఏది కావాలన్నా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ముందు మనం చేయవలసింది 3 కార్యక్రమాలు. ఒకటి సీడ్. ఏ ఒక్క రైతైనా విత్తనం నాకు దొరకలేదంటే, ఏదైనా పేపర్లో విత్తనాల గురించి గొడవలు పడ్డారన్నా, ఎక్కడైనా చిన్న ఇష్యూ విత్తనాల మీద వచ్చినా ఆ సంబంధిత అధికారి బాధ్యత తీసుకోవాలి. మీకు ఎన్ని విత్తనాలు కావాలి ఈ జిల్లాకి, ఏ రకం కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి మీరు చెప్పండి. ఇప్పటికే స్టాక్స్ అన్ని 80% జిల్లాలో పెట్టాము. ఇంకా కావాలంటే మా ఆఫీసులో మా పిఏకి చెప్పండి. నాది సీడ్ కార్పొరేషన్ కూడా నాదే. 24 గంటల్లో మీకు విత్తనాలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్. చిన్న పేపర్ అయినా, సాయంత్రం పేపర్ అయినా, మధ్యాహ్నం పేపర్ అయినా, ఏ పేపర్లోనైనా సరే శ్రీకాకుళం జిల్లాలో విత్తనాల గురించి ఒక్క రైతు బాధపడ్డాడని పేపర్లో వచ్చినా అక్కడ ఏవోది బాధ్యత, అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ బాధ్యత, జిల్లా ఆఫీసర్స్ బాధ్యత. ఇది సీరియస్ గా చెప్తున్నాను, మీరు ఒకసారి రివ్యూ చేయండి. ఇంకా మీకు కావాలంటే సాయంత్రానికి మా ఆఫీస్ మెసేజ్ ఇవ్వండి, నేను రేపటిలోపే మీకు విత్తనాలన్నీ కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాను.
మార్కెట్ ఎండీతో మీటింగ్ పెట్టాను. ఎరువులు కూడా ఉన్నాయి. మనకు ఒక 15,000 మెట్రిక్ టన్నుల షార్టేజ్ ఉంది. నేను రామ్మోహన్ నాయుడు కూడా చెప్తున్నాను, అది కూడా మాట్లాడి మీకు రిలీజ్ చేయిస్తాం. విత్తనాలు, ఎరువులు ఎట్టి పరిస్థితిలో ఎక్కడ అందలేదనే మాట రాకుండా ఈ జిల్లాలో 8 నియోజకవర్గాల్లో ఆ బాధ్యత ఆఫీసర్లందరూ తీసుకోవాలి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది వచ్చినా అది మీరు బాధ్యత తీసుకోవాలి. ఇరిగేషన్ నీరు ఎన్ని అవసరం పడ్డాం 5 సంవత్సరాలు, ఎక్కడ ఒక్క కాలువ కానీ డీఫండ్ చేశారు. డిపార్ట్మెంట్కి తాళం వేసేశారు. గతంలో పనిచేసిన ఆఫీసర్లకి రేపు ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి. ఆ ఆఫీసర్ల ముఖం కూడా నాకు చూడాలనిపించలేదు, అంత డీఫండ్ చేశారు. అందుకే నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ ఆదేశాలు ఇచ్చి, నేను జిల్లా వెళ్ళినప్పటికీ నాకు ప్రధానమైనటువంటి వ్యవస్థ వంశధార, ఆ వంశధారని మళ్ళీ నేను లైన్లో పెట్టాలి. పాత ఆఫీసులు ఉండడానికి వీల్లేదు. నేను జిల్లా వెళ్ళేసరికి కొత్త ఆఫీసులకి ఏమైనా ఆదేశాలు ఇచ్చారు. కొత్తగా రాంబాబు అని చెప్పి జిల్లాలో నాతో అప్పుడు పనిచేశాడు, అవగాహన ఉంది, ఆయనకు తెచ్చేసాం. మినిమం పనులన్నీ ఇమీడియట్ గా ఎమ్మెల్యేలతో మాట్లాడండి, బాధ్యత అప్పచెప్పండి. మినిమం పనులన్నీ కూడా జంగిల్ క్లియరెన్స్ కానీ, ఎక్కడైతే వాటర్ టైలెండ్కి వెళ్ళడానికి వాటర్ నెక్స్ ఉన్నాయన్నీ ఐడెంటిఫై చేసి రేపటి నుంచే మీరు ఈ రోజు రాత్రి పని చేస్తారు, పగలు పని చేస్తారు, ఎక్కడ కూడా మొత్తం వ్యవస్థ మీద అవగాహన ఉంది, ఆయన కూడా తెచ్చేసాం. ఈ వ్యవస్థలో అందరితో మాట్లాడి, ఎమ్మెల్యేలతో మాట్లాడి, ఇటు పలాస లేదు. మళ్ళీ ఒక సమావేశం పెడతాం ఇరిగేషన్ మీద. మనం వంశధార నీరు ఎంత వస్తుంది, ఎప్పుడు మనం కాలువలు విడిచిపెట్టడానికి అవకాశం ఉందో మళ్ళీ నేను సమావేశం పెడతాను. తప్పనిసరిగా మీరు ఈ రోజు నుంచే మీరు ఎమ్మెల్యేస్తో మాట్లాడి ఎక్కడికక్కడ ఒక్లెయిన్స్ పెట్టించి మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయించండి, ఎస్టిమేషన్ చేయండి. నేను ఇద్దరు నా మిత్రులే, మంత్రి నాకు చాలా బాగా క్లోజ్. నేను ఆల్రెడీ శశిభూషణ్ చెప్పాను, టెంపరీగా మీకు ఎంత డబ్బు కావాలంటే నేను ఇప్పిస్తాను, మీకు ఇది బాధ్యత. ఈసారి టైలాండ్కి నీరు వెళ్ళలేదనే మాట రాకూడదు. రేపు వంశధార నీరు వచ్చిన తర్వాత పోలీసుల్ని పెట్టైనా ఫస్ట్ మనం అన్ని కెనాల్స్ క్లోజ్ చేసి ముందు వజ్రపుకొత్తూరు పలాసకి నీరిచ్చి తర్వాత మనం పూర్తిగా అన్ని దగ్గరలో తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అవగాహన ఉంది, కాలువల మీద అవగాహన ఉంది, ఫండ్స్ ఎలా తేవాలో నాకు తెలుసు, అది మీకు ప్రధానమైనటువంటిది. మిగతా ఆఫీసర్ వంశధారని తర్వాత నేను మాట్లాడతా. ఇప్పుడు మీరు చేయవలసింది ఈ కార్యక్రమం. రెండవది మైనర్ ఇరిగేషన్. ఆ డిపార్ట్మెంట్ ఉందో లేదో తెలియదు, కనీసం ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాలు సింగిల్ ఎంపీ ఈలోగా ఎమ్మెల్యేలతో మాట్లాడి ఎక్కడ ఏ అవసరం ఉందో మీరు తీసుకుంటే అది కూడా మనం చేయాలి. వంశధార.
నాకు రేపటి నుంచే పనులు ప్రారంభ. జిల్లా చరిత్రలో ఎప్పుడు ఇటువంటి సంఘటన చూడలేదు. లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఎక్కడైతే ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా నీరు అందదో అన్ని పెర్మిషన్లు తెచ్చి లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టాము. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ లో ట్రాన్స్ఫార్మర్ దొంగలాడేశారు. ట్రాన్స్ఫార్మర్ లో ఉన్నటువంటి సిల్వర్ వైర్లు దొంగలాడేశారు. ఫీల్డ్ ఎంత దారుణం అంటే చూసి బాగా ఆవేదన కలుగుతుంది. ఈ జిల్లాలో అసలు అధికార యంత్రాంగం ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా, ఆఫీసులు ఏం చేస్తున్నారు? ట్రాన్స్ఫార్మర్ దొంగలాడేశారు. మొత్తం ట్రాన్స్ఫార్మర్ ఉన్న వైర్లు దొంగలాడేశారు. మొత్తం సర్వనాశనం చేశారు. ఈరోజు ఏపీఐడిసికి ఇప్పటికే చెప్పాను నేను, కంప్లైంట్స్ ఇచ్చావో లేదో చూసుకో, లేకపోతే ఒకసారి ఎస్పీ దగ్గరికి వెళ్ళి కూర్చో. ఈ రోజు మీకు టైం ఇస్తున్న 24 గంటల్లో ఎక్కడైతే ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగలాడారు, ఎవరైతే వైర్లు తీశారో వాళ్ళు పట్టుకొని నిర్బంధించారు. ఎంత బాగా ఆవేదన కలుగుతుందంటే ఇంత పెద్ద వ్యవస్థ ఉంది, ప్రభుత్వ సంస్థలో ఎంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరిగితే కనీసం సీమ కుట్టినట్టు కూడా ఎవరికి లేదు. ఏం చేస్తారో తెలియదు. నేను ఆ రోజుకి బాధ్యత లేకపోయినా, ఆ రోజుకి నాకు అవకాశం లేకపోయినా, ఒక పౌరుడిగా ఒక ఎమ్మెల్యేగా నేను ఫోన్ చేసి కంప్లైంట్ చేద్దామని చెప్పాను. అటువంటి పరిస్థితులు ఈ జిల్లాలో ఏర్పడ్డా ఇవి బాధ కలిగినటువంటి సంఘటనలు. అవకాశం ఉంటుంది. మీకు ఎక్కడైతే లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే మీ ఎండీకి నేను ఛార్జ్ తీసుకోకముందే ఆదేశాలు ఇచ్చాను. మా ఈతో మాట్లాడు, టెంపరీగా ఎన్ని లక్షలు అవసరం ఉంటుందో చూసి నాకు రేపు సీజన్ కి అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ లైన్ లోకి రావాలి అని ఆదేశాలు ఇచ్చా. మీరు మాట్లాడుకొని ఆ ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లం ఉందో చేయండి. ఇంకే ప్రాబ్లం ఉంటే నాతో మీరు మాట్లాడమని చెప్పి కోరుతున్నా. నేను ఎక్కడ 5 సంవత్సరాలు మేముంటే ఒక పండగలా చేసేవాళ్ళు ప్లాంటేషన్ కార్యక్రమం. ఇప్పుడు సోషల్ ఫారెస్ట్, రెగ్యులర్ ఫారెస్ట్ వేరు వేరు ఉన్నాయో తెలియదు, ఒకటిగా ఉందో నాకు తెలియదు. జిల్లాలో ఎవరైతే ఉన్నారో డిఎఫ్ఓ ఎక్కడున్నారా, ప్లాన్ చేసుకున్నారా?
సోషల్ ఫారెస్ట్ నర్సరీలో రెడీగా ఉంది.
అదే కాదు, ఏం చేస్తారు, ఏం మొక్కలు ఉన్నాయి, ఏం ప్లాన్ చేసుకున్నారా అంటున్నా.
చేశారు.
ప్లాన్ చేసుకుని నేను చెప్తాను, అదొకటి మనం చేయాలి. ప్లాన్ చేసి ఈసారి అన్ని కాన్స్టిట్యున్సీలో మనం చేయాలి. అవి ఎమ్మెల్యేలు అందరితో మాట్లాడి చేయాలి. ఇవి మనం ప్రస్తుతానికి ఈ 2-3 మాసాల్లో చేయవలసిన పనులు. నేను మరి కలెక్టర్ గారు వచ్చిన తర్వాత డీటెయిల్ గా డిపార్ట్మెంట్ల వారీగా వంశధార ప్రాజెక్ట్ కానీ, ఇటు తోలపల్లి ప్రాజెక్ట్ కానీ, అటు ఆఫ్షోర్ ప్రాజెక్ట్ కానీ దాన్ని డీటెయిల్ గా డిస్కస్ చేసి అవన్నీ చూస్తాం. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లన్నీ కూడా మనం డీటెయిల్ గా కూర్చొని మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. నేను ఈ రోజు ఏ డైరెక్షన్స్ అయితే ఇచ్చానో ఇవన్నీ ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ కావాలి.
గత ప్రజాప్రతినిధులాగా నేను కాదు. స్టేజ్ మీద ఒక మాట్లాడి బయటికి వెళ్ళి ఏదో మర్చిపోవడం ఉండదు. అచ్చెన్నాయుడు అంటే ఏ పని చెప్పినా సరే ఏ కోసుకోవడం తప్ప పని ఎప్పుడు జరగకుండా ఉండడానికి వీల్లేదు. పని చేస్తే వారికి ప్రేమిస్తాను, ఎవరి డ్యూటీ చక్కగా చేస్తే వారికి అభిమానిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కలిసి నాకు చాలా మంచి అవకాశాలు వచ్చాయి. 194 కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంది, మత్స్యకార శాఖ నా దగ్గర. ఈరోజు ఏదైతే మనకి వ్యవసాయం ఉంది, అందరం వరి పెడుతున్నాం. వరి నుంచి కొంత డైవర్ట్ చేయాలి. ఎందుకంటే నేను నిన్న మా ఆఫీసులతో మాట్లాడితే హార్టికల్చర్లో బాగా డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ శాఖ కూడా మన దగ్గరే ఉంది. రైతాంగానికి మనం ఎడ్యుకేట్ చేసి మనం కొంత హార్టికల్చర్కి మనం డైవర్ట్ చేయగలిగితే ఇంకా ఆదాయం పెంచే అవకాశం ఉంటుంది. కోఆపరేషన్ మన దగ్గరే ఉంది, మార్కెటింగ్ మన దగ్గరే ఉంది, సీడ్స్ మన దగ్గరే ఉంది. మీరు ఏది అడిగినా సరే అన్ని శాఖలు మన దగ్గరే ఉన్నాయి. ఈ జిల్లాకు అవసరమైనవన్నీ నేను నిరంతరం అందుబాటులో ఉంటాను. మీరు పర్సనల్ గా వచ్చి చెప్పిన, ఫోన్ చేసినా సరే నాలా ఎవరు ఉండరు. మీరు ఎవరైనా ఫోన్ చేయండి, ఈ పని ఉందంటే మీటింగ్ లో ఉంటే మళ్ళీ చేస్తారు. ఫోన్లో కూడా చాలా సమస్యలు పరిష్కరిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా రైతు బజార్లు ఉన్నాయి, డీఫంక్ట్ అయిపోయి ఇప్పటికే మా ఏడీ గారికి చెప్పారు. ఉదయమే పిలిచి ఈ జిల్లాలో ఎన్ని మార్కెట్ కమిటీలు ఉన్నాయి అన్ని మళ్ళీ లైన్లోకి రావాలి. నిన్న మొన్న టీవీలో చూశాను, ఆంధ్రప్రదేశ్ లో కూరగాయల ధరలు ఎక్కువ ఉన్నాయి, మిగతా రాష్ట్రాల్లో తక్కువ ఉన్నాయి. అటువంటిది కూడా రావడానికి వీల్లేదు. నిన్న నేను చెప్పాను మా కమిషనర్ గారికి, ఎక్కడైనా సరే అటువంటిది వస్తే బయట రాష్ట్రాల్లో ఉంటే కొద్ది కమ్మని చెప్పాను. టమాటాలు చాలా ఎక్కువ ఉన్నాయన్న, ఉండే తక్కువ ఉంది. ఇదంతా మనం ఇంటరాక్ట్ చేయాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. మీరు ఇమీడియట్ గా లైన్ లో పెట్టండి. కొన్ని అండర్ కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి, అది కూడా మీరు ఎస్టిమేషన్ వేయండి. ఈ గారికి చెప్పారు, అది కూడా నా దగ్గరే ఉంది. ఇంకా రైతు బజార్లు ఎక్కడ అవసరం ఉందో చెప్పండి, అది కూడా చేసి పెడదాం. చివరగా మనకి ఇంకొక పెద్ద అదృష్టం ఏమిటంటే, కేంద్రంలో మన నాయకుడు మంత్రిగా ఉన్నారు. ఆయన్ని విమానయాన శాఖను అనుకోవచ్చు, కానీ ఆయన ఎంటైర్ క్యాబినెట్ లో ఒక వ్యక్తి, అందరితో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. 5 సంవత్సరాలు ఎంత బాధపడుతున్నానంటే అసలు కనీసం ఆఫీసులు కూడా ఈ ముఖ్యమంత్రికో మంత్రులకు సలహాలు ఇవ్వలేదు. మనకి బడ్జెట్ చాలా తక్కువ. ఏ ప్రభుత్వం అయితే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఎక్కువ ఉపయోగించుకుంటారు ఆ ప్రభుత్వం బాగా అభివృద్ధి జరుగుతారు. కానీ ఈ 5 ఇయర్స్ లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా వాడుకోలేదు. ఈరోజు వ్యవసాయం ఉంది. వ్యవసాయం మీ అందరికీ తెలుసు, మనం ఎలా ఎక్కువ పడుతున్నాం. 5 సంవత్సరాలు ఎక్కడైనా ఒక స్ప్రింక్లర్ కూడా ఇవ్వలేదు. ఎక్కడ కూడా మనం స్పేర్ చేసుకుని స్పేర్ కూడా ఇవ్వలేదు. విపరీతమైన ఫండ్స్ ఉన్నాయి ఢిల్లీలో, అవి తెచ్చుకోలేకపోయాం. నేను అందుకే మీకు చెప్తున్నాను, నేను స్టేట్ గవర్నమెంట్ లో కూడా స్టేట్ సెక్రటరీస్ అందరికీ చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు మనం వాడుకోవాలో అది ఈసారి వాడుకున్నాం. అందులో మన జిల్లాకు కూడా ఈరోజు రామ్మోహన్ నాయుడు చెప్పారు, జెట్టీస్ కానీ, లేకపోతే నేషనల్ హైవేస్ కానీ, లేకపోతే హౌసింగ్, అర్బన్ హౌసింగ్ కానీ, ఇవన్నీ కూడా మనం ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది.